ఇంత ఘన స్వాగతం ఇచ్చిన మా అన్నదమ్ములకి, మా ఆడపడుచులకి, మా అక్క చెల్లెళ్ళకి, జనసేన నాయకులకి, జన సైనికులకి, వీర మహిళలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరు నా హృదయపూర్వక నమస్కారాలు. మొట్టమొదటిసారిగా గుడివాడ వచ్చాను.
మొట్టమొదటిసారిగా గుడివాడ వచ్చాను. ఈ అనుభవం నేను చివరి దాకా దాచుకునే అనుభవం. చక్కటి నాకు అనుభవం ఇచ్చినందుకు ఇంత ఘన స్వాగతం పలికిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. దీంట్లో రైతులకి అండగా నిలబడటానికి రైతులకి నివర్ తుఫాను వల్ల అన్యాయం అయిపోయిన లక్షలాది మంది రైతుల తరపున ఈరోజున బందర్ కలెక్టరేట్కి వెళ్ళి రైతుల పక్షాన్ని నిలబడటానికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాను. దాంట్లో భాగంగా గుడివాడ వచ్చి మీరు ఆతిథ్యం స్వీకరించి మీ ప్రేమాభిమానాలను చూసి వెళ్దామని చెప్పి దారిలో ఇలా వచ్చాను. జనసేన పార్టీ ఆవిర్భావం అన్ని వర్గాల ప్రజలు, అన్ని మతాలు, అన్ని కులాల ప్రజలకి సమాన న్యాయం జరగాలి. కేవలం ఏ ఒక్కరికో ఏ కొద్ది మందికో కాదు. దాంట్లో భాగంగా అందరికీ ఉండాలని ఒక ఆకాంక్షే నన్ను జనసేన పెట్టనిచ్చింది. చాలా మంది ఆలోచన విధానం ఏమిటుందంటే ఓడిపోగానే భయపడతాం, వెనక్కి వెళ్ళిపోతాం అనుకుంటారు. ఆశయం ఉన్న వాళ్ళకి ఓటమి ఉండదు, ముందే ముందడిగే ఉంటుంది. ప్రజాప్రతినిధులు ఎవరన్నా సరే బాధ్యతగా వ్యవహరించకపోతే వారు ఏ స్థాయి వ్యక్తులైనప్పటికీ ప్రజలు రోడ్ల మీద తీసుకురాగలిగే సత్తా ఉన్న వాళ్ళ ప్రజలు, అది మర్చిపోకూడదు ఎవరు. ప్రజలు ప్రజాప్రతినిధులు ఎవరైనా సరే ప్రజల్ని భయపెడదాం, భయపెట్టి పాలిద్దామంటే సహించడానికి ఎవరు లేరు. దారి పొడవు ఇందాక కంకిపాడు నుంచి గుడివాడ వచ్చే దారిలో వస్తా ఉంటే రోడ్లు అస్తవ్యస్తంగా ఉన్నాయి. మీకు అనిపిస్తుందా రోడ్లు బాగున్నాయని? మీకు అనిపిస్తుందా? మీ ప్రజాప్రతినిధులు అడగలేకపోయారా? అంటే నాకున్న సమాచారం మీరే చెప్పాలి. నాకున్న సమాచారం ప్రజాప్రతినిధులు పేకాట క్లబ్బులు నిర్వహించే సమర్థవంతంగా ప్రజాప్రతినిధులు, వైసీపీ ప్రజాప్రతినిధులు పేకాట క్లబ్బుల్ని రన్ చేసినట్టుగా ప్రభుత్వానికి ప్రజాపాలనని ముందుకు తీసుకెళ్లట్లేదు. మార్పు రావాలి, అందరికీ న్యాయం జరగాలి. దాష్టీకం చేసే ఏ ప్రజాప్రతినిధి అయినా సరే, నోటి దురుసుగా మాట్లాడే ఏ ప్రజాప్రతినిధి అయినా సరే జనసేన చాలా బలంగా ఎదుర్కొంటుంది. నేను మీకు గుడివాడలో నడిబొడ్డు నిలబడి చెప్తా ఉన్నాను, నా ఆకాంక్ష ఆంధ్రప్రదేశ్ ప్రతి ప్రజలకి, ప్రతి ఒక్కరికి నేను మీకు అండగా నిలబడ్డా చివరి శ్వాస వరకు, నా అంతిమ శ్వాస వరకు అండగా నిలబడతాం. అలాగే సినిమాలు చేస్తాం, అడుగుతారు సినిమాలు చేస్తాం, రాజకీయం ఎలా చేస్తున్నా వాళ్ళని అడగండి. పేకాట క్లబ్బులను అడుగుతాం, మీరు రాజకీయం చేస్తుంటే సినిమాలు చేస్తాం, మేము ఎందుకు రాజకీయం చేయకూడదని అడగండి. సిమెంట్ ఫ్యాక్టరీ నడుపుకుంటా మీరు రాజకీయం చేస్తుంటే సినిమాలు చేస్తాం, మేము ఎందుకు రాజకీయం చేయకూడదని అడగండి. మైనింగ్లు, మీడియా సంస్థలు అని మీకుండాలి, మేము మీ కింద ఊడిగం చేయాలి, మీ మాటలు పడాలి, మీ దాష్టీకం మేము దాడులు గురవ్వాలి. ఆ రోజులు పోయినాయి, పాత గత రోజులు అయ్యి ఎదురు తిరిగే రోజులు ఇవి. ఎదురు మీరు మీరు మా చొక్కా పట్టుకుని తిరిగి మేము చొక్కా పట్టుకునే రోజు ఇవి. జాగ్రత్తగా ఉన్నాను అందరూ. అందుకని ఇంత ఘన స్వాగతం పలికిన మీ అందరికీ నాకు బందరికి వెళ్ళే విధంగా నాకు సెలవు ఇప్పించాల్సింది మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీకాంత్ గారికి, రామకృష్ణ గారికి, ప్రతి ఒక్కరికి, మన గుడివాడ నాయకులందరికీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.